హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ కావ్యపై అలిగి భోజనం చేయకుండా అలా ఇంకా ఖాళీ పొట్టతో ఉంటాడు. కానీ లాస్ట్కి పాపం రాజ్కి ఆకలేస్తుంది కాబట్టి నేనే ఏదో ఒకటి చేసుకోవాలని ఇంకా మిల్క్ని బాగా స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసి మిల్క్ తాగుదామని చెప్పి కిచెన్లో సీక్రెట్గా వంట చేసుకుంటూ ఉంటాడనమాట రాజ్. ఇంకా అప్పుడే కరెక్ట్గా ఆ బౌల్ అనేది కింద పడిపోయేసరికి సౌండ్ వస్తుంది. వెంటనే తీసి ఆ పాల గిన్నెని స్టవ్ పై పెట్టేసి పాలు తెచ్చుకుంటూ ఉంటాడు రాజ్. అదే టైంకి కావ్య రాజ్కి ఎదురు వెళ్తుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అడ్డుగా ఉన్నావు అని అడుగుతాడు. ఎందుకండి, ఎందుకు మీకు ఈ పంతం? నేను చెప్తూనే ఉన్నాను కదా, వాళ్ళిద్దరూ జీవితం జీవించడానికే బయటికి వెళ్ళారు. దేవుడు వాళ్ళకలా రాసి పెట్టాడు కాబట్టి వాళ్ళు బయట సంతోషంగా ఉంటారు. మీరు ఎందుకని వాళ్ళని ఇక్కడికి తీసుకువచ్చి ఇంట్లో మళ్ళీ గొడవకి కారణం అవ్వాలనుకుంటున్నారు అని అడుగుతుంది కావ్య. చూడు కావ్య, కళావతి, నువ్వు ఎన్నైనా చెప్పు, ఎన్ని విధాలుగా నాకు నచ్చ చెప్పు, కానీ నాకు తెలిసింది ఒకే ఒకటి, నా తమ్ముడికి లోకజ్ఞానం తెలీదు. వాడు ఈ ఇంట్లో ఉంటేనే బ్రతకగలడు, బయట బ్రతకడం వాడికి రాదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి వాడు రావాల్సిందే. ఏం చేస్తావో నాకు తెలీదు. నువ్వు నాకు మాట ఇస్తేనే నేను నీతో మాట్లాడడం కానీ, నువ్వు పెట్టింది తినడం కానీ, నీ వంట రుచి చూడడం కానీ చేస్తాను. లేకపోతే ఇలాగే నా దారిలో నేను వెళ్తాను అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. కావ్య ఆలోచిస్తూ ఉంటుంది, ఈయనకి ఎంత చెప్తున్నా అర్థం కావటం లేదు. ఎందుకో ఈయన ఎప్పుడు అర్థం చేసుకుంటారు, ఎలా అర్థం చేసుకుంటారు, అర్థమయ్యేలా ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కళ్యాణ్ అప్పు నిద్రలేచి ఫ్రెష్ అవుతారు. పాపం అప్పుకి మాత్రం ఒకే ఒక్క శారీ ఉంటుంది. కళ్యాణ్ పాపం అప్పు వైపు చూస్తూ ఉంటారు. అప్పు, నీకు ఈ చీరలో చాలా ఇబ్బందిగా ఉంది కదా అని అడుగుతాడు. అవును, కానీ ఏం చేయగలను, కట్టు బట్టలతో ఇంటి నుండి వచ్చేశాను కదా, కాబట్టి నేను ఏమీ చేయలేను అని పాపం ఆ చీరతోనే అడ్జస్ట్ అవుతూ ఇంకా ఫ్రెష్ అయి వస్తుంది అప్పు. అప్పు ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని పాపం కళ్యాణ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడి నుండి వెళ్ళి ఒక వన్ అవర్ తర్వాత కళ్యాణ్ తిరిగి వస్తాడు. అప్పు అప్పు అని పిలుస్తాడు. ఏంటి కవి, ఏంటి అలా పిలుస్తున్నావు అని అడుగుతుంది అప్పు. ఇదిగో అప్పు, నీకోసం కొత్త బట్టలు తీసుకువచ్చాను, నువ్వేం ఫీల్ అవ్వకులే, నువ్వేసుకునేలాంటి బట్టలే తీసుకువచ్చాను. ఇదిగో మనం ఒక కొత్త ఇల్లు తీసుకోబోతున్నాం. పాపం ఇక్కడ కూడా వాళ్ళు ఎంతసేపని ఉంటారు చెప్పు, వాళ్ళ ఇంట్లో మనం ఉండడం భావ్యం కాదు, వాళ్ళు మనం ఉన్నామని ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనకి వేరే ఇల్లు కూడా చూసి పెట్టాను, అడ్వాన్స్ కూడా ఇచ్చేసి వచ్చాను అని అంటాడు కళ్యాణ్. ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఏంది రాబయ్, నాకేమీ అర్థం కావటం లేదు, నీకు ఇన్ని డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని అడుగుతుంది పాపం అప్పు. ఏం లేదప్పు, నా చేతికి కంకణం ఉండాలి కదా, ఆ కంకణాన్ని అమ్మేశాను. ఆ షాప్ వాడు డబ్బులు ఇచ్చాడు, వాటితోనే నీకు బట్టలు, మన ఇంటికి కావాల్సిన అడ్వాన్సు ఇచ్చొచ్చాను. ఇకపై మనం ఆ కొత్తింట్లో చిన్నింట్లో ఉండబోతున్నాం అని అంటాడు కళ్యాణ్. పాపం అప్పు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఏంటి ఏంటప్పు ఏడుస్తున్నావు అని కన్నీళ్లు తుడుస్తాడు పాపం కళ్యాణ్. నన్ను చేసుకోవడం వల్లే కదా నీకు ఈ కష్టాలన్నీ, నేను నీ జీవితంలోకి రాకపోయింటే మహారాజులా ఉండేటోడివి కదా అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది అప్పు. చూడప్పు, కొంతమంది జీవితాలు కొంతమందితో ముడిపడతాయి. నువ్వు నా జీవితంలోకి రాకపోయింటే నేనింత ధైర్యంగా అందరి ముందు మాట్లాడేవాడిని కాదేమో. నువ్వు నా జీవితంలోకి రాకపోతే నేను ఇంతగా కవిత్వాలు నా లోపల ఉన్నది వదిన ద్వారా తెలుసుకోలేకపోయేవాడిని కాదేమో. ఏమో నువ్వు నా జీవితంలోకి వచ్చావు కాబట్టే ఇవన్నీ జరిగాయేమో. నేనైతే ఇదే నమ్ముతున్నాను. చూడప్పు, నాకిప్పుడు ఒక పెద్ద బాధ్యత ఉంది. మనం హ్యాపీగా ఉండడానికి ఇల్లు చూశాను, ఇప్పుడు ఒక ఉద్యోగం చూసుకోవాలి. ఖచ్చితంగా ఉద్యోగం దొరుకుతుంది అని అంటాడు అప్పుతో కళ్యాణ్. పాపం అప్పు కళ్యాణ్ని హక్ చేసుకుంటుంది. నీలాంటి భర్త దొరకడమే అదృష్టం, నాకు నాకు అదృష్టం దొరికింది, thanks కవి, thanks అని పాపం హక్ చేసుకుంటుంది అప్పు. అప్పు, నువ్వు నన్ను ఎంతో ప్రేమగా పిలుస్తున్నావు, నీ ప్రేమ ఒక్కటి నాకుంటే చాలు, నేను ఏదైనా సాధిస్తాను. రా ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, నువ్వు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పు అని చెప్పి ఇంకా కొత్త ఇంటికి షిఫ్ట్ అవుతారు అప్పు అండ్ కళ్యాణ్. ఇది ఇలా ఉండగా ప్రసాద్ సారీ ప్రకాష్ ఇంకా అలా నిద్రలేచి బయటికి వస్తారు. కళ్యాణ్ ఎక్కడా? అమ్మా కావ్య కళ్యాణ్ అని అనే అడిగేలోపు ఇంకా కళ్యాణ్ లేడని గుర్తుకు వస్తుంది పాపం ప్రకాష్కి. చాలా బాధపడుతూ ఉంటారు ప్రకాష్. ఇటువైపేమో పాపం ధాన్యలక్ష్మి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అపర్ణ అండ్ ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి గారు అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. రాజ్ కావ్య హాల్లోకి వస్తారు. రేయ్ రాజ్ అని రాజ్ని హక్ చేసుకుంటారు ఎమోషనల్గా ప్రకాష్. బాబాయ్ ఏమైంది బాబాయ్ అని అడుగుతారు. ఏం చెప్పమంటావురా, నాకు నాకు కళ్యాణ్ గుర్తొస్తున్నాడు రా, కళ్యాణ్ లేకుండా నేను ఉండలేకపోతున్నాను. నా కొడుకు చిన్నప్పటి నుండి లోకం తెలియకుండా పెరిగాడు, వాడిప్పుడు బయటికి వెళ్ళి ఎన్నో కష్టాలు పడబోతున్నాడు. అవన్నీ నేను నా కళ్ళతో చూడలేనురా, నువ్వే నువ్వే ఎలా అయినా నా కొడుకును నా దగ్గరికి తీసుకురావాలి రాజ్, తీసుకురావాలి రాజ్ అని చెప్పి పాపం రాజ్ని బ్రతిమిలాడుతూ ఉంటారనమాట ప్రకాష్. ధాన్యలక్ష్మి, మీరు ఎంత ఏడ్చినా నేను ఎంత ఏడ్చినా ఏం లాభమండి, వీళ్ళెవ్వరికీ మన కొడుకుని తిరిగి తీసుకురావాలని ఒక్కరికి కూడా బాధ్యత లేదు. కాబట్టే అందరూ ఏమి పడనట్టు ఏమీ జరగనట్టు చీమ కుట్టినట్టు కూడా ఎవరు బిహేవ్ చేయటం లేదు అని బాధపడుతూ ఉంటుంది ఆ ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, రా ఇక్కడ కళ్యాణ్ అండ్ అప్పు ఇద్దరు ఇంటి నుండి వెళ్ళిపోతున్నందుకు మాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. కానీ మేము ఎంత చెప్తున్నా వాడు మా వాట వినడం లేదు కదా అని అపర్ణాదేవి అంటారు. వినకపోయినా ఏదో ఒకటి చేసైనా వాణ్ణి ఇంటికి తీసుకురావాలి అని అంటారు పాపం ప్రకాష్. బాబాయ్, నేను నేను మీకు మాటిస్తున్నాను, అప్పుని కళ్యాణ్ని ఇద్దరిని ఇంటికి తీసుకువస్తాను. వాళ్ళిద్దరితో మాట్లాడి వాళ్ళు ఎలా అయినా కన్విన్స్ చేసి వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకువచ్చే బాధ్యత నాది నాది పిన్ని అని అంటాడు రాజ్. ఇద్దరా? ఇద్దరెవరు? నేను అడుగుతున్నది కేవలం నా కొడుకు గురించి మాత్రమే. నా కొడుకు గురించి మాత్రమే నేను ఆలోచిస్తున్నాను. మిగతా వాళ్ళ గురించి నాకు అవసరం లేదు, నేను ఆలోచించటం లేదు. నా కొడుకు ఒక్కడే ఇంటికి వస్తే నాకు సంతోషంగా ఉంటుంది. తోడుగా ఆ దరిద్రపు గొట్టు అప్పు రావడం నాకు ఇష్టం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని అడుగుతాడు రాజ్. అవును, మీరు కరెక్ట్గానే విన్నారు, నేను కరెక్ట్గానే చెప్తున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి చెంపపై ఒక్కటి కొడతాడు ప్రకాష్. ఏయ్, ఇంకొక్క మాటైనా మాట్లాడావో భార్యవని కూడా చూడను, చంపి అవతల పడేస్తా. నీకు ఎవ్వరూ గడ్డి పెట్టలేదే, అందుకే అందుకే నువ్వు ఇలా తయారయ్యావు. ఏంటి నా కోడలు దరిద్రపు గొట్ట? నువ్వు కోరి కోరి తెచ్చుకున్నావు కదా నీ కోడలు, మరి తన సంగతి ఏంటి? నీకు అప్పులాగా ప్రశాంతంగా ఉండేవాళ్ళు నచ్చరే. నీకు ఎప్పుడు ఆ అనామికలా రోజుకో గొడవ పెడుతూ రోజుకో పెంట పెట్టుకుంటూ రోజు నీ నెత్తినెక్కి కూర్చునే వాళ్ళే నీకు నచ్చుతారు. అణిగి మణిగి ఉండే అమ్మాయిలు, నీకు ఎదురు సమాధానం చెప్పే అమ్మాయిలు నీకు నచ్చరు. కళ్యాణ్ జీవితాంతం బాధపడుతూ ఏడుస్తూ అలా తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంటే అప్పుడు నువ్వు బాధపడవా? అసలు నువ్వు మనిషివేనా? నువ్వు ఒక తల్లివేనా? తల్లిలాగే ఆలోచిస్తున్నావా? నువ్వు నిజంగా కళ్యాణ్ని కన్న తల్లివైతే వాడి నిర్ణయాన్ని మెచ్చుకుంటావు. వాడు పెళ్లి చేసుకున్నాడు, తను నీకు నచ్చచ్చు నచ్చపోవచ్చు, కానీ వాడికి నచ్చింది కాబట్టి మనం వాటిని అంగీకరించాలి. ఎందుకంటే జీవితాంతం కలిసి ఉండేది అప్పు కళ్యాణ్ మాత్రమే, నువ్వు కాదు, నేను కాదు, ఇంకెవరు కాదు. కాబట్టి నోరు మూసుకొని ఇంకొకసారి ఇంటికి వచ్చాక అప్పు మీద కానీ కళ్యాణ్ మీద కానీ ఏదైనా ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడావో నీకు నేను విడాకులు ఇస్తా, జాగ్రత్త. ఇప్పుడే శపథం చేస్తున్నా, ఖచ్చితంగా నిన్ను ఇంటి నుండి గెంటేయకపోతే నా పేరు ప్రకాష్ కాదు. రే రాజ్, నువ్వు కంగారు పడద్దురా, మీ పిన్ని మాటలు అస్సలు పట్టించుకోవద్దు. మీ పిన్నిని కంట్రోల్ చేయడానికి నేనున్నాను. వెళ్ళి వాళ్ళిద్దరిని నచ్చ చెప్పి తీసుకురారా. నా కోడల్ని ఎవ్వరైనా ఎవ్వరైనా ఒక్క మాట అన్నా వాళ్ళ తాట తీస్తాను అని అంటాడు ప్రకాష్.
శభాష్ రా ప్రకాష్, ఇప్పుడు ఇప్పుడు నువ్వు కరెక్ట్గా మాట్లాడావురా అని అంటారు అక్కడే ఉన్న సుభాష్. ఇంక ఇటువైపేమో ఇందిరాదేవి కూడా, అవునరా కరెక్ట్గా మాట్లాడావు, ఇప్పుడు ఎవరి నోర్లు మూతపడాలో వాళ్ళ నోర్లు ఖచ్చితంగా మూతపడతాయి. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఇలా మాట్లాడడం చాలా అంటే చాలా పెద్ద తప్పు. ఒక్కసారి కళ్యాణ్ అనామికని పెళ్లి చేసుకున్నాడు, తప్పు చేశాడు, తప్పు తెలుసుకున్నాడు. ఇప్పుడు కరెక్ట్గా తను ఎవరితో అయితే సంతోషంగా ఉంటాడో తన్నే పెళ్లి చేసుకున్నాడు. పాపం బయటికి వెళ్ళి కేవలం నీ వల్ల నీ వల్ల మాత్రమే వాడు బయటికి వెళ్ళిపోయాడు. నువ్వే సైలెంట్గా ఉంటే వాడు బయటికి వెళ్తాను అనే మాట అనేవాడే కాదు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా సైలెంట్గా ఉండాలి, తనని ఏమీ అనకూడదు. అంటే మాత్రం నేను ఊరుకోను. రే రాజ్, ముందు వాళ్ళతో వెళ్ళి మాట్లాడరా అని చెప్తారు ఇందిరాదేవి. వెళ్తాను వెళ్తాను నానమ్మ, కొంతమందికి ఇక్కడ ఇష్టం లేదు, కానీ నేను మాత్రం వెళ్ళి నా తమ్ముణ్ణి అప్పుని ఇంటికి తీసుకువస్తాను అని ఇంకా కళ్యాణ్ దగ్గరికి బయలుదేరతాడు రాజ్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అప్పు ఇద్దరు ఇంకా కొత్త ఇంటికి వెళ్తారు. ఆ కొత్త ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పు అన్ని సర్దుకోవడం, తనకి ఇచ్చినవన్నీ చేసుకోవడం అండ్ అలా ఇంకా ఫోన్లో ఆర్డర్స్ వచ్చేసరికి అప్పు బయలుదేరుతుంది. ఏయ్ ఎక్కడికప్పు అని అడుగుతారు. అదేంటి అలా అంటున్నావు, పిజ్జా డెలివరీకి వెళ్ళాలి కదా, ఇప్పుడంటే నీ కంకణం అమ్మేసి నువ్వు డబ్బులు తీసుకువచ్చావు, ఇలా రోజు అవ్వదు కదా, ఏదో ఒక రోజు ఎవరైనా ఒకరు పని స్టార్ట్ చేయాలి కదా, నాకు ఎలాగో అలవాటున్న పనే, పిజ్జా డెలివరీలు చేస్తే కనీసం ఇంటి ఖర్చులకైనా వస్తాయి, అందుకే వెళ్తున్నాను అని అంటుంది అప్పు. ఏంటప్పు, ఒకప్పుడు నువ్వంటే అది నీ ఇష్టం కాబట్టి పిజ్జా డెలివరీ చేశావు, కానీ నిన్ను జీవితాంతం సంతోషంగా చూసుకోవడానికి ఇప్పుడు నీ భర్తగా నిన్ను చూసుకునేవాడి స్థానంలో నేను వచ్చాను. ఇకపై నిన్ను కష్టపడనిస్తానా? నీ నోటి నుండి కష్టమనే పేరు వినపడనిస్తానా? లేదు కదా. నేను నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను పువ్వుల్లో పెట్టే చూసుకుంటాను, అది చిన్న ఇల్లైనా పెద్ద బంగ్లా అయినా. కాబట్టి నువ్వు కాదు, నేను ఉద్యోగానికి బయలుదేరుతాను అని అంటాడు కళ్యాణ్. అది కాదురాబాయ్, నీకు కవిత్వం తప్ప ఏదీ రాదు, అలాంటప్పుడు నువ్వు ఎక్కడని పనిచేస్తావు, ఏమని పనిచేస్తావు, నీ మనసు చంపుకొని పనిచేయడం నీకు ఇష్టం లేదు కదా అని అంటుంది పాపం అప్పు. కరెక్టే అప్పు, నువ్వు చెప్పింది నిజమే, నాకు మనసు చంపుకొని పనిచేయడం ఇష్టం ఉండదు. కానీ నువ్వు నిన్న నాతో ఒక మాట అన్నావు కదా, అది అన్న తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ ఐడియాని షేర్ చేద్దామనే నేను ఇప్పుడు ఉద్యోగానికని బయలుదేరాను. సారీ, నిన్న నువ్వే అన్నావు కదా అప్పు, ఇప్పుడు సంస్కృతాన్ని మనం ఎలా ఇప్పుడు అర్థం చేసుకోలేం, పద్యాల రూపంలో ఉన్నది అందరికీ అర్థం కాదని నాకు అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. నువ్వు చెప్పినట్లు నేను ఇంతకుముందు చాలామంది పబ్లిషర్స్కి నా కవితలు నా కవి హృదయంతో రాశాను. అప్పుడు వాళ్ళు కొంతమంది అర్థం చేసుకోలేరేమోనని, ఇవి సేల్ అవ్వవని, ఇవి పాతకాలంలా ఉన్నాయని నన్ను రిజెక్ట్ చేశారు. కాబట్టి నువ్వు చెప్పినట్లు ఇప్పుడు నేను కొత్త కవిగా మారబోతున్నాను. నా కవితల్ని కాస్త సింప్లిఫై చేసి అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్లో రాయాలి అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు కాదు, స్కూలుకు వెళ్ళే పిల్లవాడు చదివినా నా కవిత అర్థమయ్యేలా కొన్ని కవితల్ని నేను రాశాను. ఆల్రెడీ వీటిని తీసుకువెళ్ళి ఒక పబ్లిషర్ని కలవాలనుకుంటున్నాను. ఒకవేళ అతను మనకి ఛాన్స్ ఇస్తే నాకు ఉద్యోగం దొరికినట్టే, మంచి జీతం కూడా వస్తుంది. కాబట్టి నువ్వు ఏమీ కంగారు పడద్దు అప్పు అని అంటాడు కళ్యాణ్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అప్పు. నువ్వు అనుకుంటే ఏదైనా సాధిస్తావు కవి అని అంటుంది అప్పు. నువ్వు నా పక్కనుంటే నేను ఏదైనా సాధిస్తానప్పు. చూసావా, నాకు రాని ఆలోచన నీకు వచ్చింది కాబట్టి ఇప్పుడే వెళ్ళొస్తాను, నువ్వు నాకు ఎదురు రావాలి అని ఇంకా అప్పు ఎదురు వెళ్తుంది కళ్యాణ్కి. కరెక్ట్గా అప్పుడే రాజ్ కార్ కనబడుతుంది కళ్యాణ్కి. వెంటనే కళ్యాణ్ ఆగిపోతాడు. రాజ్ అలా ఇంకా కార్ దిగి కళ్యాణ్ అండ్ అప్పు వైపు నడుచుకుంటూ వస్తాడు. అన్నయ్య ఇలా వచ్చావేంటి, మమ్మల్ని చూడడానికా రమ్మని అడగడానికా అని అడుగుతాడు కళ్యాణ్. ఏంట్రా బయట నించోబెట్టి మాట్లాడతావా అని అడుగుతాడు రాజ్. అలాంటిదేమీ లేదన్నయ్యా, రా వెళ్దాం అని ఇంకా తను ఉంటున్న ఒక చిన్న ఇంటికి తీసుకువెళ్తాడు కళ్యాణ్. అప్పు అప్పుడే ఇంకా అలా ఇంకా తనైతే కూర్చుని ఉంటుంది. ఇంకా రాగానే రాజ్ రాగానే వెంటనే లేచి ఇంకా రాజ్కి అన్ని ఇస్తూ ఉంటుంది, కాఫీ అలాంటివి. కళ్యాణ్, అప్పు ఇంత చిన్న ఇంట్లో, రేయ్ కళ్యాణ్ నీకు అసలు మన ఇల్లు తప్ప ఏమీ తెలీదు. నువ్వు ఎప్పుడు సరిగ్గా ఎక్కడ నిద్రపోను కూడా నిద్రపోలేవు. అలాంటిది ఇప్పుడు బెడ్ లేకుండా, ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా ఈ ఇంట్లో ఎలా ఉండగలుగుతున్నావురా అని అడుగుతారు పాపం రాజ్. కొన్నిసార్లు జీవితం కొన్ని అలవాట్లని ఆటోమేటిక్గా నేర్పిస్తుందన్నయ్యా. అక్కడ నేను ఒకప్పుడు అనామికతో మన ఇంట్లో ఉన్నాను, నా బెడ్రూమ్లో ఉన్నాను. కానీ ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా లేను, ప్రేమగా లేను. కనీసం తను నా వైపు కూడా ప్రేమగా చూసిందే లేదు. అక్కడ అంత పెద్ద ఇల్లు ఉన్నా నేను ఒంటరివాణ్ణే. కానీ ఇప్పుడు ఇది ఇంత చిన్న ఇల్లు అవ్వచ్చు, చిన్న రూమ్సే అవ్వచ్చు, కానీ నన్ను ప్రేమగా చూసుకోవడానికి, నన్ను ఎంకరేజ్ చేయడానికి నాకంటూ నా అప్పు ఉంది. కాబట్టి నేను సంతోషంగా ఉన్నానన్నయ్య, మనశ్శాంతిగా ఉన్నాను అని అంటారు కళ్యాణ్. పాపం కళ్యాణ్ వైపు జాలిగా చూస్తూ ఉంటాడు రాజ్. బావా ఇంతకీ నువ్వు ఎందుకొచ్చావు అని అడుగుతుంది అప్పు. అప్పు, కళ్యాణ్ మీరిద్దరూ ఇలా బయట ఉండి కష్టపడడం నాకు నచ్చటం లేదు. పిన్నితో నేను మాట్లాడతాను. పిన్ని అప్పుని ఏమీ అనకుండా నేను చూసుకుంటాను, ఆ బాధ్యత నాది. ఎలా అయినా మీరు ఇంటికి తిరిగి రావాలి అని అంటాడు రాజ్. ఒక్కసారిగా రాజ్ చెయ్యి వదిలేస్తాడు కళ్యాణ్. లేదన్నయ్య, నేను నా స్వయం శక్తితో ఎదగాలి అనుకుంటున్నాను. అన్నయ్య, ఇప్పుడు నేను ఆ ఇంటికి వచ్చినా చేసేది ఏమీ లేదు. నేను కేవలం ఆ ఇంట్లో ఒక మరమనిషిలా తిరగడమే తప్ప నేను చేసేదేమీ ఉండదు. అదే ఇక్కడైతే నాకు బాధ్యతలు తెలుస్తాయి, బాధ్యతాయుతంగా ఫీల్ అవుతాను. అప్పుని చూసుకోవాలి కాబట్టి వెళ్ళి కష్టపడతాను అని అంటాడు కళ్యాణ్. కష్టపడాల్సిన అవసరం నీకేముందిరా? మన ఇంట్లో తరగని ఆస్తుంది, నీ వాటా కింద లెక్కేసుకున్నా ఎన్నో కోట్లు వస్తాయి. అవన్నీ కూర్చొని తిన్నా ఏళ్ళ వరకు కూర్చోవచ్చు, నీ మనవడు మనవరాల వరకైనా వాళ్ళు సంపాదించుకోవచ్చు. కాబట్టి నీకు నేనున్నాను, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను, నువ్వు మన ఇంటికి వచ్చేరా అని అడుగుతాడు రాజ్. ఇదిగో ఇదే అన్నయ్యా, ఇదే నాకు నచ్చటం లేదు. నువ్వు చెప్తుంది కరెక్టే, నువ్వు నన్ను బాగా చూసుకుంటావు, నువ్వు నా సొంత అన్నయ్యవి కాకపోయినా చిన్నప్పటి నుండి నాకు అన్నయ్య అంటే నువ్వే. నా కోసం నువ్వు ఎన్నో త్యాగాలు చేసావు, నా కోసం నువ్వు ఎంతగానో ఆలోచించావు, నీకు నేనంటే ఎంత ఇష్టమో అభిమానమో నాకు తెలుసు అన్నయ్యా. కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం నన్ను ఇబ్బంది పెట్టద్దన్నయ్యా. నేను నా కష్టంతోనే ఎదగాలి అనుకుంటున్నాను. ఇప్పుడే ఒక మంచి ఆలోచన వచ్చింది, అదే అప్పుతో చెప్పి పబ్లిషర్ దగ్గరికి బయలుదేరాను. ఖచ్చితంగా ఈ ఐడియా క్లిక్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ విషయంలో నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు అన్నయ్య. నీకు నిజంగా నాపై గౌరవం ఉంటే, నీకు నిజంగా నేను లైఫ్లో బాగుపడాలి అని నువ్వు అనుకుంటే ఇంకెప్పుడు ఇంటికి రావమని అడగద్దన్నయ్యా. వీలు చూసుకొని పండగలప్పుడు కానీ ఎప్పుడైనా కానీ వదినని తీసుకొని మా ఇంటికి రా. మాకు ఉన్న తాహతలో అందరం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాం. తర్వాత మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి, అంతేకాని మమ్మల్ని ఆ ఇంటికి రమ్మని పిలవద్దన్నయ్యా. ఒకవేళ మాకు రావాలనుకుంటే ఖచ్చితంగా మేము వస్తాం, కానీ మీరు మాత్రం మమ్మల్ని ఇప్పుడు ఇంటికి తీసుకువెళ్ళాలి అని అనుకోవద్దు. నా మాట ఈ ఒక్కసారి వినన్నయ్యా అని అంటాడు పాపం కళ్యాణ్. ఇంకా కళ్యాణ్ మాటలకి ఏమీ చెప్పలేకపోతాడనమాట రాజ్. సరే, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా గర్వంగా ఉంది. నా తమ్ముడు ఇంతలా ఎదిగిపోయాడు, నా తమ్ముడు తన కాళ్ళపై నిలబడతాడు అని చెప్పి నాకు నమ్మకం పూర్తిగా ఉంది. కాబట్టి నీకు నేను కొన్నాళ్ళు టైం ఇస్తున్నాను. సరే, ఒక నెల రోజులు నేను నీకు టైం ఇస్తున్నాను. మంచి ఉద్యోగం సంపాదించుకో, మంచి లైఫ్ని స్టార్ట్ చేయి. ఒకవేళ అప్పటికి నీకు ఉద్యోగం దొరకలేదు అంటే అప్పుడు అప్పుడు నీకు ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోవద్దు, సరేనా అని అంటాడు రాజ్. తప్పకుండా అన్నయ్య అని పాపం రాజ్ని హక్ చేసుకుంటాడు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, నిన్న ఏదో ప్లాన్ చెప్తాను అన్నావు, ఫుల్ బాటిల్ ఎక్కువైపోయి కళ్ళు తిరిగి పడిపోయావు. ఇప్పుడైనా చెప్పు మమ్మీ, నువ్వు ఆస్తి అంతా లాగేసుకోవడానికి అసలు నీ ప్లాన్ ఏంటి అని అడుగుతాడు రాహుల్. చెప్తానురా, చెప్తాను. ఇప్పుడు నువ్వు ఎలాగో కంపెనీ పనులు చూసుకుంటున్నావు కదా, వాటిలో ఒక భారీ స్కామ్ చేయాలి, అది కూడా అందరినీ మోసం చేసేలా చేయాలి. ఈ మోసం ఎవరు చేశారంటే అందరూ రాజ్ అనే ఒప్పుకోవాలి, కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి అని ఒక ఐడియాని చెప్తుందనమాట. అలా ఇంకా రుద్రాని, మమ్మీ మనమే చేశామని డౌట్ రాదు కదా అని అంటాడు. నీకు నాకు తప్ప ఈ విషయం ఎవరికి తెలుసురా, ఎవరికి తెలియదు కదా, కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి. కస్టమర్ల దగ్గర రాజ్కి చాలా పేరుంది, రాజ్ కంపెనీ నుండి వెళ్ళే బంగారం అంతా ప్యూర్గా ఉంటుందని, అది చెక్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు అని అందరూ నమ్ముతారు. కాబట్టి కస్టమర్లకి పంపించేటప్పుడు మంచి బంగారమే వెళ్తుంది. దారి మధ్యలో వాళ్ళని మోసం చేసి మనం నకిలీ బంగారాన్ని పెడతాం. అప్పుడు కస్టమర్లు నకిలీ బంగారం తయారు చేశారని రాజ్పై కేసు పెడతారు. ఆ కేసు పెద్దదై రాజ్ పరువు పోతుంది. రాజ్ నిజంగా తప్పు చేయలేదని నమ్మినా చెప్పడానికి ఒక్క సాక్ష్యం కూడా ఉండదు. నువ్వు ఈ పని పూర్తి చేసేలోపు నేను రాజ్ కావ్యల మధ్య దూరాన్ని పెంచుతాను. కావ్య ఖచ్చితంగా రాజ్ని అసహించుకునేలా చేస్తాను చేస్తాను అని ఈవిల్గా ఆలోచిస్తుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ పబ్లిషర్ దగ్గరికి వెళ్తాడు. సార్, మీకోసం నేను కొన్ని కొత్త ఐడియాలు తీసుకువచ్చాను, ఒకసారి కదివ కవితలు చదవండి. ఈ కవితల్ని మామూలు వ్యక్తులు కూడా ఎవరైనా చదవచ్చు, చదివి ఇన్స్పైర్ అవ్వచ్చు, కావాలంటే వీటిని చూడండి అని చెప్పి కొన్ని కవితలు అయితే శాంపిల్స్ చూపిస్తాడనమాట కళ్యాణ్. వావ్, చాలా బాగున్నాయి కళ్యాణ్ గారు, మీరు ఫోన్లో చెప్తే ఏదో అనుకున్నాను, ఇవి చదువుతుంటే ఎలాంటి వాళ్ళకైనా అర్థమవుతాయండి. కవితలు అనే కాన్సెప్ట్ నచ్చని వాళ్ళకైనా ఒక్కసారి కవితలు చూస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది. చాలా బాగున్నాయండి. కాకపోతే ఇంకొక చిన్న పని కూడా ఉంది, కాస్త డబ్బులు ఎక్కువగా ఇస్తారు, కానీ మీకు ఇష్టమో లేదో అని అంటారు ఆ పబ్లిషర్. పర్లేదు, మీరు కవిత్వంతో పోలిస్తే ఏ పనైనా నేను చేస్తాను, చెప్పండి అని అంటాడు కళ్యాణ్. ఏం లేదండి, మాకు తెలిసిన ఒక ఫ్రెండు ఒక డైరెక్టర్తో మాట్లాడుతున్నాడు, తనకి మంచి పాటలు రాసే వ్యక్తి కావాలంట, అందుకే ఎవరో ఒకరిని కాస్త తక్కువలోకి చూడమని చెప్పారు. ఈ మధ్య లిరిసిస్టులు కొంచెం ఎక్కువ తీసుకుంటారు కదా, అందుకే వాళ్ళతో పోలిస్తే మీరు బాగా రాస్తారో రాయరో అని కొంచెం డౌట్గా ఉంది. కాకపోతే ఈ ఆఫర్ చాలా మంచిది, ఒక్కసారి ఆ డైరెక్టర్కి మీరు రాసిన పాటలు నచ్చితే ఖచ్చితంగా మీకు చాలా ఛాన్సులు ఇస్తాడు. ఒక్కొక్క పాటకి ఇంత పేమెంట్ అని తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక పాట మీరు ఫ్రీగా రాయాలి, అది నచ్చితే వాళ్ళు ఛాన్స్ ఇస్తారు అని అంటారు ఆ పబ్లిషర్. కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తప్పకుండా తప్పకుండా రాస్తాను, నేను మీకు రేపు రాసి వాట్సప్ చేస్తాను అని హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. అప్పు కళ్యాణ్ ఎప్పుడు వస్తాడా అని ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పు అని చెప్పి ఇంకా అప్పుని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడనమాట కళ్యాణ్. ఏమైంది కవి అని అడుగుతుంది అప్పు. నాకు జాబ్ దొరికింది, జాబ్ మాత్రమే కాదు ఒక బంగారం లాంటి అవకాశం వచ్చింది. సినిమా డైరెక్టర్ ఎవరో మంచి పాటలు రాయాలంట, పాటలు నచ్చితే ఇంకా మంచిగా పాటకి ఇంత డబ్బులు ఇస్తారంట, కాబట్టి మన కష్టాలు తీరిపోయినట్లే అని చెప్పి ఇంకా గిరగిరా తిప్పుతూ ఉంటాడు కళ్యాణ్ అప్పుని. అలా కళ్యాణ్ అప్పు అయితే చాలా హ్యాపీగా ఉంటారు.
ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.